మహబూబ్ నగర్ జిల్లా జూరాల ప్రాజెక్టుకు వరద కంటిన్యూ అవుతుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులోకి భారీగా వరద వస్తుంది. దీంతో ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు ఇన్ఫ్లో మూడు లక్షల ముప్పై వేల క్యూసెక్కులు, అవుట్ఫ్లో మూడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఐదు క్యూసెక్కులుగా ఉంది. ఇక ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఒకటి ఆరు మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల పదిహేడు మీటర్ల వరకు నీరు ఉంది. జూరాల జల విద్యుత్ కేంద్రాల్లో ఆరు యూనిట్లలో కరెంటు ఉత్పత్తి కొనసాగుతోంది.